Hi friends, welcome to MONEY KEY channel. నేను మీ దుర్గా ప్రసాద్. ఈరోజు అంటే నవంబర్ తొమ్మిదో తారీఖు మనకేంటంటే మన ఇంటర్లింక్ సంబంధించి ఒక మంచి పోస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్ట్ ఏంటి అంటే ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ మనం ఇక్కడ మనం చూసుకున్నట్టుగా మనకి ఏంటంటే ఇంటర్లింక్లో ఏంటంటే మనకి నాలుగు మిలియన్ మెంబర్స్ అనేది క్రాస్ అవడం జరిగింది అనమాట. అంటే నాలుగు మిలియన్ల యూజర్స్ అనేది మన ఇంటర్లింక్ వాళ్ళు సంపాదించడం జరిగింది. యూజర్స్ని వాళ్ళు పోగేసుకోవడం జరిగింది అనమాట. అంటే నాలుగు మిలియన్లు అంటే నలభై లక్షల మంది అనమాట అండి. ఓకేనండి, నలభై లక్షల మంది క్రాస్ అయ్యి ఆల్రెడీ మళ్ళీ మీరు చూసుకోవచ్చు నలభై లక్షలు దాటి మళ్ళీ నలభై ఒకటిలో వచ్చిందనమాట ఇక్కడ. ఓకేనా, ఈరోజు ఈ సందర్భంగా మనకి ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఈ ఇంటర్లింక్ వాళ్ళకి సంబంధించి మనకి ఈ నాలుగు మిలియన్ యూజర్స్ని క్రాస్ చేయడం ద్వారా మనకి ఏంటంటే ఒక ఈవెంట్ అనేది కనెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట అండి. ఒక ఈవెంట్ అనేది కనెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఈ ఈవెంట్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవచ్చు అనమాట అండి. ఓకేనా, ఇంటర్లింక్లో ఐడి క్రియేట్ చేసుకుని మైనింగ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఈవెంట్లో మనం పాల్గొనవచ్చు అనమాట. ఓకేనా, ఏంటి ఈ ఈవెంట్లో పాల్గొనడం ద్వారాగా మనకి ఏ విధమైన లాభాలు పొందొచ్చు అనేది మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఏంటంటే ఈ ఈవెంట్లో ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వాలా వద్దా అనేది చాలామందికి కొంచెం క్వశ్చన్ అనమాట. మీ ఇష్టం అనమాట. జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు ఈ ఈవెంట్లో, జాయిన్ కాకూడదు అనుకుంటే జాయిన్ కావాల్సిన అవసరం అనేది ఏం లేదు. కాకపోతే జాయిన్ అవ్వడం ద్వారాగా మీ అదృష్టం కనుక బాగున్నట్టయితే మీరు ఇందులో మంచి ప్రైజ్ మనీ గెలుచుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ ఈవెంట్లో జాయిన్ అవ్వడానికి మీరు ఎలాంటి ఫీజు అనేది పే చేయవలసిన అవసరం లేదు. అదేవిధంగా మీకు ఎలాంటి ఐటీఎల్జీ టోకెన్స్ కూడా ఎక్కడ కూడా కట్ అవ్వనమాట. ఓకేనా, జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు, లేదంటే లేదు. మీకు ఎక్కడ కూడా ఎలాంటి టోకెన్స్ కూడా కట్ అయ్యే అవకాశం అనేది ఏం లేదు. ఇదంతా ఫ్రీ అనమాట. ఓకేనా, ఇక్కడ ఏంటంటే ఈ ఈవెంట్లో మనం జాయిన్ అవ్వాలి అనుకుంటే ఏ విధంగా జాయిన్, ఇక్కడ ఈ ఈవెంట్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఇక్కడ ఈ ఆప్షన్ ద్వారాగైనా జాయిన్ అవ్వచ్చు. ఓకేనా, అలాగే ఈ ఆప్షన్ క్లిక్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. లేదంటే మీకు పైన స్క్రోల్ అవుతుంది చూడండి, ఒక ఫామ్ అనేది ఒక పైన స్క్రోల్ అవుతుంది ఇక్కడ చూడండి, ఇది స్క్రోల్ అవుతుంది కదా, ఈ విధంగా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. ఓకేనా, ఈ విధంగా కూడా జాయిన్ అవ్వచ్చు. మొత్తం మీద ఏంటంటే జస్ట్ నేను ఏంటంటే ఇక్కడ ఈ విధంగా నేను ఆ ఆప్షన్లోకి వెళ్తున్నాను. మూడో ఆప్షన్ అనమాట, హోమ్ పక్కన అనమాట. ఓకేనా, ఈ విధంగా క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ ఈ విధంగా మనకి ఫోర్ మిలియన్ క్రాస్ చేసినందుకు గాను మనకి ఒక అవకాశం అనేది, ఒక ఆప్షన్ అనేది మనకి ఇక్కడ తీసుకురావడం జరిగింది.
ఈ వీళ్ళ కనిపిస్తుంది చూడండి, ఇదేంటంటే ఫ్రీ ఫిన్ అనమాట అండి. ఫ్రీ ఫిన్ అనమాట. అంటే ఆల్రెడీ మనకి ఒక ఫిన్ అనేది మనకి రావడం జరిగింది. ఆల్రెడీ ఒక స్పిన్ అనేది రావడం జరిగింది. దగ్గర దగ్గర ఒక వన్ మంత్ బ్యాక్ అనేది మనకి ఫ్రీ పిన్ అని చెప్పి లక్కీ పిన్ అని చెప్పి రావడం జరిగింది. ఆ లక్కీ పిన్ యూజ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే అప్పుడు మినిమం ఒక థౌజండ్ కాయిన్స్ కానించి five hundred, three hundred, hundred, యాభై అలా మొత్తం మీద ఎంతో కొంత మీరు కాయిన్స్ అనేది క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. ఈ పిన్ చేయడం ద్వారా మీకు ఇక్కడ ఏంటంటే ఒక మంచి అవకాశం అనేది, మంచి ప్రైజ్ మనీ అనేది జరిగి గెలిచే అవకాశం అనేది ఉందన్నమాట. జస్ట్ ఇక దీన్ని ఈ విధంగా క్లోజ్ చేసుకొని జస్ట్ దీన్ని ఈ విధంగా క్లిక్ చేయండి. ఈ స్క్రీన్ క్లిక్ చేసినట్టయితే మీకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట అండి. ఓకేనా, ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ పేజ్ ఇక్కడ ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఈ ఈవెంట్లో పాల్గొనాలి అనుకుంటే కంపల్సరీగా వాళ్ళ ఫేస్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయి ఉండాలన్నమాట. ఓకేనా, కంపల్సరీగా ఫేస్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయి ఉన్న వాళ్ళు అయితేనే మాత్రమే మీరు ఇక్కడ ఈ ఈవెంట్లో అనేది పాల్గొనవచ్చు అనమాట. ఈ ఈవెంట్లో పాల్గొనడం ద్వారా మనకు వచ్చే బహుమతులు, ప్రైజ్ మనీ ఏ విధంగా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్టయితే టికెట్స్ అంటాం. ఆ టికెట్స్ ఏంటంటే మినిమం రోజుకు ఒకటి రెండు టికెట్స్ అనేది మనకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి ఇవ్వడం జరుగుతుంది. మనం ఎక్స్ట్రా పిన్స్, ఎక్స్ట్రా టోకెన్స్ కూడా, ఎక్స్ట్రా టికెట్స్ కూడా సంపాదించుకోవాలనుకుంటే సంపాదించుకోవచ్చు. అవి అది ఏ విధంగా సంపాదించవచ్చు అని కూడా నేను మీకు తర్వాత చెప్తాను. ఫస్ట్ ఏంటంటే ప్రైజ్ మనీ దగ్గరకు వచ్చినట్టయితే మనం ఏంటంటే జస్ట్ ఇక్కడ ఏంటంటే ఒక వర్డ్స్ అనేది మనం కలెక్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే మనం ఒక పిన్ చేయడం ద్వారాగా మనకి ఏంటంటే ఇక్కడ ఒక లెటర్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అంటే ఐఎన్ఓ, ఓనో, ఎల్ఎనో, ఎక్స్నో, ఇంటూ అనో, ఎన్ అనో, కే అనో ఈ విధంగా మనకు ఒక వర్డ్ అనేది ఒక లెటర్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అలా ఎన్నిసార్లు పిన్ చేసుకుంటే అన్నిసార్లు అన్ని లెటర్స్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఆ లెటర్స్ సపోజ్ మనం ఏంటంటే ఇంటర్ అని చెప్పి మనం ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి ఇంటర్ అని చెప్తుంది చూడండి. అది కనుక మనం ఫిల్ చేసినట్టయితే మనం ఫ్రీ పిన్ అనమాట అండి. అదే దానికి ఏంటంటే ఎలాంటి బహుమతి అనేది రాదు. తర్వాత ఏంటంటే ఇంటర్ ఐఎన్టీఈఆర్ ఇంటర్ కనుక మనం ఆ స్పిన్లో మనం మొత్తం దగ్గర దగ్గర ఏంటంటే ఇంటర్లో ఏంటంటే ఎన్ని అక్షరాలు ఉన్నాయంటే ఐదు అక్షరాలు ఉన్నాయన్నమాట. సపోజ్ ఐదు పిన్నుల్లో మీరు చేసి ఐఎన్టీఈఆర్ ఇంటర్ అని కనుక మీరు ఒక స్పేస్ ఫుల్ చేసినట్టయితే మీకు ఏంటంటే ఐదు డాలర్లు అనేది రావడం జరుగుతుంది అనమాట. అంటే సారీ అండి, ఐదు డాలర్లు కాదండి, ఐ ఐదు యూఎస్డిటీ అనమాట. అంటే సపోజ్ మనం ఒక యూఎస్డిటీ చూసుకున్నట్టయితే మనం ఇండియా కరెన్సీలో మనం చూసుకున్నట్టయితే ఒక యూఎస్డిటీ వచ్చేటికి తొంభై ఐదు రూపాయలు అనమాట. ఒక యూఎస్డిటీ వచ్చేటికి తొంభై ఐదు రూపాయలు అండి. అలాగే మనకి ఐదు యూఎస్డిటీలు రో రావడం జరుగుతుంది అన్నమాట.
ఐదు యూఎస్డిటీలు రావడం జరుగుతుంది. అంటే ఐదు యూఎస్డిటీలు అంటే మనకి ఏంటంటే దగ్గర దగ్గరగా ఐదు వందల రూపాయలు అనేది మనం సంపాదించుకోవచ్చు. జస్ట్ ఏంటంటే అక్కడ ఇంటర్ లింక్ ఇంటర్ అని చెప్పి మనం అక్కడ లింక్ అనేది ఒక ఫామ్ చేయడం ద్వారా మనం అక్కడ లెటర్స్ అనేది ఫిల్ చేయడం ద్వారా మనం అక్కడ ఐదు వందల రూపాయలు అనేది సంపాదించుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా ఏంటంటే ఈ మినిమం ఏంటంటే మనం ఈ రోజు అంటే నవంబర్ తొమ్మిదో తారీఖు అంటే నవంబర్ తొమ్మిదో తారీఖు ఈ రోజు అండి. ఈ రోజు నుంచి నవంబర్ ఇరవై మూడో తారీఖు నైట్ పన్నెండు గంటల వరకు మాత్రమే ఈ ఈవెంట్ అనేది కనెక్ట్ కనెక్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఇది నెల అంతా ఉండదు, అదే అదేవిధంగా సంవత్సరం అంతా ఉండదండి. ఈ రోజు నవంబర్ తొమ్మిదో తారీఖు అండి. ఈరోజు నవంబర్ తొమ్మిదో తారీఖు కాడి నుంచి నవంబర్ తొమ్మిదో తారీఖు కాడి నుంచి నవంబర్ ఇరవై మూడో తారీఖు నైట్ పన్నెండు గంటల వరకు మాత్రమే మనకి ఈ అవకాశం అనేది, ఈ అద్భుతమైన అవకాశం అనేది ఉంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొనేసి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఓకేనా? ఆ తర్వాత ఏంటంటే మనకి నెక్స్ట్ వర్డ్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకి ఇంటర్ లింక్ అని చెప్తుంది అనమాట. ఇంటర్ లింక్ ఇది మూడోది అనమాట. ఇంటర్ లింక్ అనేది ఇవి ఈ ఇంటర్ లింక్ అనేది ఇది మూడోది అనమాట. ఓకేనా? ఈ వర్డ్ కనుక మీరు ఫుల్ చేసినట్టయితే మీరు ఏంటంటే హండ్రెడ్ యూఎస్డిటీ అనేది సంపాదించుకోవచ్చు అనమాట. హండ్రెడ్ యూఎస్డిటీ అంటే మీకు ఏంటంటే టెన్ థౌజండ్ రూపీస్ అనమాట అండి. ఓకేనా? టెన్ థౌజండ్ రూపీస్ అనేది మీరు ఇక్కడ గెలుచుకోవచ్చు అనమాట. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇంటర్లింక్ ల్యాబ్ అనమాట. ఇంటర్లింక్ ల్యాబ్ అనమాట. ఆ ఇంటర్లింక్ ల్యాబ్ కనుక మీరు కనుక మీరు ఫుల్ చేయగలిగితే మీరు ఏంటంటే థౌజండ్ యూఎస్డిటీ అనేది మీరు సంపాదించుకోవచ్చు అనమాట అండి. థౌజండ్ యూఎస్డిటీ అంటే లక్ష రూపాయలు అండి. ఓకేనా? లక్ష రూపాయల వరకు మీరు సంపాదించుకోవచ్చు అనమాట. ఇదంతా ఫ్రీగానండి. మీరు ఇక్కడ లెటర్స్ ఆ స్పిన్ చేసి లెటర్తో వచ్చి మీకు వచ్చే లెటర్స్ని బట్టి మీకు అక్కడ ఆ వర్డ్ అనేది ఫిల్ అవుతుంటుంది అనమాట. ఓకేనా? అదేవిధంగా మన తర్వాత వచ్చేటప్పటికంటే ఇంటర్లింక్ ల్యాబ్ అది ఫుల్ చేయడం పదివేల యూఎస్డిటీ అనేది సంపాదించుకోవచ్చు అనమాట అండి. ఓకేనండి, పదివేల యూఎస్డిటీ సంపాదించుకోవచ్చు. పదివేల యూఎస్డిటీ అంటే మీకు ఏంటంటే కోటి రూపాయలు అనమాట అండి. మొత్తం మీద ఏంటంటే వీళ్ళు ఈ ఇంటర్లింక్ సంబంధించి ఈ ఈవెంట్ కోసం ఈ ఈవెంట్ కోసం అని చెప్పి ఏంటంటే వాళ్ళు ఒక కోటి రూపాయలు అనేది ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది అనమాట అండి. అంటే ఇంటర్లింక్ అనేది ఓన్లీ ఒక మన ఇండియా ఒకటే కాదండి, ప్రతి దేశంలో కూడా మనకి ఇంటర్లింక్ అనేది ఇంటర్లింక్ సంబంధించి కస్టమర్స్ యూజర్స్ అనేవాళ్ళు ఉన్నారు. ఎంతో కొంత ఎవరో ఎవరో ఒకరు ఎంతో కొంత సంపాదించుకునే అవకాశం ఉంది. వాళ్ళ అదృష్టాన్ని బట్టి వాళ్ళు ఎంతో కొంత సంపాదించుకునే అవకాశం ఉంది. అందులో అదే అవకాశం మీకు కూడా ఉందన్నమాట. ఆ అదృష్టం మీకు కూడా తగ్గినట్టయితే మీరు కూడా ఎంతో కొంత మనీని సంపాదించుకోవచ్చు. ఇది ఏంటంటే లక్ అనమాట. మన లక్ని బట్టి మనం ఇక్కడ స్పిన్ చేసుకోవడం ద్వారా వచ్చే లెటర్ని బట్టి అక్కడ ఫామ్ అనేది కనుక మీకు ఫిల్ అయిందంటే ఆటోమేటిక్ ఈజీగా మనం ఇక్కడ మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఈ సంపాదించుకున్న మనీని ఇమీడియట్గా మీరు ఏంటంటే అక్కడ మీరు విత్డ్రాల్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ యూఎస్డిటీని మీరు ఇండియన్ కరెన్సీలో ఇమీడియట్గా మీరు మార్చుకోవచ్చు అనమాట. అది ఏ విధంగా మార్చుకోవచ్చు అంటే మనకి ఇక్కడ ఆల్రెడీ మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టుగా మనం ఒక వాలెట్ అనేది ఇక్కడ మనం ఇస్తాం కాబట్టి అంటే ఇది మనం మీకు ఇష్టం, మీరు ఏ వాలెట్ అయితే యూజ్ చేసుకుంటున్నారో ఆ వాలెట్ అనేది మనం ఇక్కడ కనెక్ట్ చేస్తాం కాబట్టి ఆ వాలెట్కి మీరు ఏంటంటే ఐఎన్ఆర్ రూపంలో మీరు ఇక్కడ విత్డ్రాల్ అనేది చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అదంతా ఏ విధంగా చేయాలి ఏంటి అనేది కూడా నేను మీకు వన్ బై వన్ అంతా మీకు గైడెన్స్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం అనేది యూజ్ చేసుకోండి. ఇదేంటంటే ఇది కూడా మనకు ఫ్రీగా వచ్చే అవకాశమే కాబట్టి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా ఈ ఇంటర్లింక్లో ఇంకా జాయిన్ అవ్వాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు నా రిఫరల్ కోడ్ ద్వారా జాయిన్ అవ్వండి. నా రిఫరల్ కోడ్ అనేది నేను మీకు స్క్రీన్ మీద ఇస్తాను. అదేవిధంగా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రిఫరల్ కోడ్, అదేవిధంగా ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి ఏంటనేది కూడా నేను మీకు క్లియర్గా ఒక డెమో వీడియో కూడా మీకు మీకు జాయిన్ అయిన తర్వాత ఎలాంటి సపోర్ట్ కావాలన్నా కూడా నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు అందిస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు టాపిక్లో పోయినట్టయితే ఈ విధంగా ఓపెన్ అని క్లిక్ చేయండి. ఓపెన్ అని క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఒక ఈవెంట్ చూసుకోండి. ఇక్కడ interlink interlink four million spin now అని చెప్తాను చూడండి. స్పిన్ now అనే దాన్ని ఈ విధంగా క్లిక్ చేయండి. స్పిన్ now అని దాన్ని క్లిక్ చేసిన తర్వాత లెటర్ స్పిన్ అని చెప్తాను చూడండి. లెటర్ స్పిన్ కింద మీకు జాయిన్ now అని చెప్తాను చూడండి. జాయిన్ now అనే దాన్ని ఈ విధంగా టచ్ చేయండి. ఈ విధంగా టచ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా మీ ఐడి అనేది ఇక్కడ చూపించేస్తుంది. ఈ ఐడితోని మీరు ఏంటంటే ఇక్కడ సైన్ ఇన్ అనేది అవ్వాల్సి ఉంటుంది అనమాట. ఈ సైన్ మీరు ఇక్కడ సైన్ ఇన్ క్లిక్ చేయండి. సైన్ ఇన్ క్లిక్ చేస్తే మీకు ఐడితో సైన్ ఇన్ అయిపోతుంది అనమాట. అంటే మీరు ఏంటంటే ఈ ఈవెంట్లోకి మీరు పాల్గొన్నట్టు లెక్క అనమాట. పాల్గొన్నట్టు లెక్క అంటే మీకు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ మీకు ఏంటంటే టోకెన్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే టికెట్ అనేది ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. ప్రజెంట్ ఏంటంటే నాకు జీరో చూపిస్తుంది అనమాట. ఆల్రెడీ నేను యూజ్ చేశాను కాబట్టి నాకు జీరో చూపిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా మినిమం రెండు మూడు టికెట్స్ అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎవ్రీడే మీకు ఆ టికెట్స్ అనేది వస్తాయి. ఓకేనా? ఆ టికెట్స్తో మీరు చేసుకోవచ్చు. ఆ టికెట్స్ అయిపోయిన తర్వాత సపోజ్ ఆ టికెట్స్ ఉన్న తర్వాత ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ స్పిన్ అని చెప్పి ఆప్షన్ ఉంది కదా, ఈ స్పిన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్టయితే మీకు ఈ స్పిన్ అనేది రోల్ అవుతుంది. రోల్ అయిన తర్వాత మీకు ఏదో ఒక లెటర్ అనేది అక్కడ రావడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మీకు ఇక్కడ ఇచ్చిన పిన్లు అయిపోయిన తర్వాత మీరు ఎక్స్ట్రా పిన్లు ఇంకా మీరు చేసుకోవాలి అనుకుంటే ఎక్స్ట్రా పిన్లు కూడా మీరు ఇక్కడ సంపాదించుకోవచ్చు. అది ఏ విధంగా సంపాదించుకోవచ్చు అంటే జస్ట్ ఇక్కడ చూడండి, టికెట్ అని దిక్కున ఏంటంటే మీకు ప్లస్ సింబల్ చూపిస్తుంది చూడండి. ప్లస్ సింబల్ ఈ విధంగా క్లిక్ చేయండి. ప్లస్ సింబల్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఏంటంటే ఫేస్బుక్లో పోస్ట్ చేయమంటుంది అనమాట. ఫేస్బుక్లో పోస్ట్ చేసినందుకు గాను మీకు ఏంటంటే ఒక టికెట్ అనేది ఫ్రీగా పొందొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఎక్స్ ఎక్స్లో మీకు ఒక పో మీకు అకౌంట్ కనుక ఉన్నట్టయితే ఎక్స్లో పోస్ట్ చేసినట్టయితే పోస్ట్ చేసినట్టయితే మీకు అక్కడ ఒక స్పిన్ అనేది ఎక్స్ట్రా రావడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా కొంచెం పైకి తోసుకెళ్ళండి. పైకి తోసుకెళ్ళినట్టయితే మీకు ఇక్కడ ఏంటంటే ట్విట్టర్లో పోస్ట్ చేసినట్టయితే మీకు ఒక స్పిన్ అనేది రావడం జరుగుతుంది అంటే మీరు ఇక్కడ ఏం టైప్ చేయవలసింది చేయవలసింది ఏం లేదండి. జస్ట్ ఈ విధంగా క్లిక్ చేశారంటే ఆటోమేటిక్గా మీకు అకౌంట్ ఉన్నట్టయితే డైరెక్ట్గా వెళ్ళిపోద్ది. పోస్ట్ అనేది ఆటోమేటిక్గా అక్కడ మీకు టైపింగ్ అనేది అయిపోద్ది. ఆల్రెడీ టైపింగ్ అయిపోయి రెడీగా ఉంటుంది. మీరు అక్కడ పోస్ట్ అని చెప్పి దాని మీద పోస్ట్ అనే దాని మీద టైప్ చేసి దాన్ని ఈ పోస్ట్ని పోస్ట్ చేశారంటే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ స్పిన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అదేవిధంగా కింద వచ్చేటప్పటికి ఏంటంటే ఎంటర్ రెఫరల్ కోడ్ అని చెప్పి చూడండి. ఈ ఎంటర్ రెఫరల్ కోడ్ అని కాడ నా రెఫరల్ కోడ్ కనుక మీరు ఇచ్చినట్టయితే ఒక స్పిన్ అనేది మీరు ఇక్కడ సంపాదించుకోవచ్చు అనమాట. ఓకేనండి. జస్ట్ దీన్ని మీకు క్లిక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఎంటర్ రెఫరల్ కోడ్ అని కదా ఇక్కడ చూపిస్తున్నాను. జస్ట్ ఇక్కడ నా నెంబరు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. One second one second first మీకు కొంచెం క్లారిటీ ఇస్తాను. ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి ఇక్కడ ఏంటంటే నాకు జీరో మాత్రం ఉందన్నమాట ఇక్కడ. ఓకేనా? ఇక్కడ ఎలాంటి టోకెన్ లేదు, జీరో మాత్రం ఉంది, ఎలాంటి టోకెన్ లేదు. ఇప్పుడు ఏంటంటే నేను మళ్ళీ మీకు క్లెయిమ్ చేసి సారీ మీకు ఇక్కడ ప్లస్ సింబల్ క్లిక్ చేసి మీకు వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఎంటర్ ఎంటర్ రెఫరల్ కోడ్ అని చెప్తుంది కదా, ఎంటర్ రెఫరల్ కోడ్ ఇక్కడ నేను ఎంటర్ అనేది రెఫరల్ కోడ్ నా నా రెఫరల్ కోడ్ అని ఎంటర్ చేస్తున్నాను. Eight one two four six two eight zero seven nine. ఓకేనండి. కొట్టిన తర్వాత ఎంటర్ క్లిక్ చేశాను. ఎంటర్ క్లిక్ చేయగానే చూడండి రెఫరల్ కోడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్తుంది చూడండి, రెఫరల్ కోడ్ సబ్మిట్ సక్సెస్ఫుల్లీ అని చెప్తుంది. అదేవిధంగా మీకు ఇక్కడ వన్ పాయింట్ అనేది యాడ్ అయింది చూడండి, ఒక టికెట్ అనేది యాడ్ అయిందనమాట. ఈ విధంగా మీరు ఫ్రీగా మీరు ట్విట్టర్లో పోస్ట్ చేసి టికెట్ సంపాదించుకోవచ్చు, ఫేస్బుక్లో పోస్ట్ చేసి టికెట్ సంపాదించుకోవచ్చు. అదేవిధంగా ఎక్స్లో మీకు అకౌంట్ ఉన్నట్టయితే ఎక్స్లో పోస్ట్ చేసి మీరు టికెట్ సంపాదించుకోవచ్చు. మీ సీనియర్ ఎవరైతే ఉన్నారో అంటే మీ అప్లైన్ ఎవరైతే ఉన్నారో మీ అప్లైన్ రెఫరల్ కోడ్ అనేది అక్కడ ఇచ్చి మీరు టోకెన్ కూడా ఒక టికెట్ కూడా సంపాదించుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఫ్రీ టికెట్ టికెట్స్ అనేవి కూడా మీరు సంపాదించుకోవచ్చు అనమాట. మీ రోజులో మీరు ఎన్నిసార్లు చేస్తే అన్నిసార్లు మీరు ఇక్కడ సంపాదించుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా వచ్చిన తర్వాత టికెట్ వచ్చిన తర్వాత మీకు ఇక్కడ టికెట్ ఉన్నట్టు ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ స్పిన్ అనేది స్పిన్ చేయగలరు అనమాట. ఓకేనా? జస్ట్ ఒకసారి ఇలా చూడండి, రైట్ సైడ్లో మీకు ఇలా చూపించుకున్నట్టయితే మీకు ఇక్కడ ఈ బాక్స్లో ఎల్ అనే బాక్స్లో జీరో ఉంది, టీ అనే బాక్స్లో జీరో ఉంది, ఎన్ అనే బాక్స్లో టీలో జీరో ఉంది, ఐ అనే బాక్స్లో జీరో ఉంది, ఎక్స్లో జీరో ఉంది, ఆర్లో జియో జీరో ఉంది, ఏలో జీరో ఉంది, కేలో జీరో ఉంది, ఎస్లో జీరో ఉంది, బిలో జీరో ఉంది, ఈలో జీరో ఉంది. ఓకేనండి. ఇక్కడంతా కూడా మీకు జీరోలో ఉంది, ఫస్ట్ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే జస్ట్ మనం స్పిన్ చేసిన తర్వాత మనకి ఏ లెటర్ వస్తుందో ఆ లెటర్ అక్కడ ఫుల్ అవుతుంది, అది కూడా మనకు మీకు చూపిస్తాను. ఈ స్పిన్ అనే దాన్ని జస్ట్ ఈ విధంగా క్లిక్ చేయండి. స్పిన్ అనే దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకు ఒక లెటర్ అనేది రావడం జరుగుతుంది. మనకి ఏంటి మనకేమొచ్చింది, ఐ అనే లెటర్ వచ్చింది అనమాట అండి. ఓకేనా? ఐ అనే లెటర్ వచ్చింది. ఐ అనే లెటర్ ఇక్కడ మళ్ళీ ఇప్పుడు మనకు చూసుకోవచ్చు, ఇక్కడ జీరో అయిపోయింది. మళ్ళీ మనకి టోకెన్ అనేది ఇక్కడ జీరో అయిపోయింది చూడండి, టోకెన్ అనేది ఇక్కడ జీరో అయిపోయింది. మళ్ళీ మనం టోకెన్ సంపాదించుకుంటేనే స్పిన్ అనేది మనం చేసుకోవాల్సి చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అప్పటి వరకు కూడా మనం చేసుకోవడానికి అవకాశం అనేది లేదనమాట. ఓకేనా? ఇక్కడ ఈ బాక్స్ క్లిక్ చేయండి, మళ్ళీ మనకి ఐ వచ్చింది కదా. ఇంకో చూడండి, ఇక్కడ ఐ అనే బాక్స్లో మనకి ఇక్కడ ఒకటి ఐ అనేది రావడం జరిగింది, ఐలో మనకి ఒకటి రావడం జరిగింది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం చూసుకోవచ్చు అనమాట అండి. ఓకేనా?
ఓకేనా? మనకి ఐ వచ్చింది కాబట్టి మనకి ఐ ఎక్కడెక్కడ మనకి లెటర్ ఎక్కడెక్కడ మనకి యాడ్ అయిందో చూద్దాం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేటప్పుడు మనకి ఏంటంటే ఇంటర్లింక్ ల్యాబ్ అనమాట అండి. ఇంటర్లింక్ ల్యాబ్ ఐటీఎల్ఎక్స్ ఐటీఎల్ఎక్స్ అని చెప్తుంది. ఇక్కడ మనకి ఐ మనకి ఇక్కడ మనకి ఐ అనేది మ్యాచ్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఐ అనేది మ్యాచ్ అయిపోయింది. ఐ వచ్చింది కాబట్టి ఐ అనేది మ్యాచ్ అయిపోయింది. మనం ఈ వర్డ్ కనుక మనకి ఇందులో మొత్తం ఎన్ని వర్డ్స్ అయితే ఉన్నాయో అన్ని వర్డ్స్ కనుక మనం స్పిన్ చేసుకుంటూ మనం ఇక్కడ లెటర్స్ సంపాదించుకున్నట్టయితే మనం ఇక్కడ ఏంటంటే దగ్గర దగ్గరగా మనం కోటి రూపాయలు అనేది సంపాదించుకోవచ్చు అనమాట అండి ఇక్కడ. ఓకేనా? ఈ లెటర్ ఫుల్ చేసినందుకు గాను మనకి సారీ ఇక్కడ ఈ వర్డ్స్ ఫుల్ చేసినందుకు గాను మనకి కోటి రూపాయలు అనేది ఇక్కడ మనం సంపాదించుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనం ఇలా చూసుకున్నట్టయితే పైకి తీసుకున్నట్టయితే సారీ ఇలా పైకి తీసుకెళ్ళినట్టయితే మీకు ఇక్కడ ఏంటంటే ఇంటర్లింక్ ల్యాబ్ అని చెప్తుంది. ఓకేనా? ఇంటర్లింక్ ల్యాబ్ అని ఇక్కడ కూడా మన ఐ వచ్చింది కాబట్టి ఇక్కడ ఐ అనేది మీకు ఇక్కడ చూపించేస్తుంది చూడండి ఇక్కడ. ఓకేనా? ఐ అనేది ఇక్కడ కూడా మ్యాచ్ అయిపోయింది. అంటే మనకి రెండు చోట్ల ఐ అనేది మ్యాచ్ అయింది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనకు చేసుకోవడం ద్వారా ఏంటంటే ten dollars ten thousand U S D T అనేది సంపాదించుకోవచ్చు. అంటే లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు అనమాట ఈ వర్డ్ ఫుల్ చేసినట్టయితే. ఓకేనా? అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకోవచ్చు ఇంటర్లింక్ ఇంటర్లింక్ అని చెప్తుంది. ఇంటర్లింక్ అని ఇక్కడ కూడా మనకి ఐ అనేది మ్యాచ్ అయిపోయింది చూడండి ఇక్కడ. ఒకసారి ఒక్క ఒక్క స్పిన్కి ఐ వచ్చినందుకు గాను ఇన్నాటిలో మనకి మ్యాచ్ అయిందనమాట ఐ అనేది. ఓకేనా? ఇక్కడ మనం చేసుకున్నందుకు గాను మనకి ఏంటంటే యాభై ఐఎస్డిటి టోకెన్స్ అనేది రావడం జరుగుతుంది. అంటే దగ్గర దగ్గర మనకి ఐదు యాభై వేల రూపాయలు అండి. యాభై వేల రూపాయలు అనేది ఇక్కడ మనం ఈజీగా సంపాదించుకోవచ్చు అనమాట ఈ వర్డ్ ఫుల్ చేసినందుకు గాను. అదేవిధంగా మనకి ఇక్కడ కూడా మనకి ఐ అనేది మ్యాచ్ అయిపోయింది చూడండి. ఇక్కడ కూడా మనకి ఇంటర్ ఇంటర్ అని చెప్తారనమాట. ఇంటర్ అని ఇక్కడ కూడా మీకు ఏంటంటే ఐ అనేది మ్యాచ్ అయిపోయింది. ఇది మనకి ఫైవ్ డాలర్స్ అనమాట. అంటే ఫైవ్ డాలర్స్ అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మనకి రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇదే విధంగా మనకి ఏంటంటే కింద కూడా మనకి ఐ అనేది మ్యాచ్ అయిపోయింది చూడండి. ఇక్కడ కూడా కింద అనేది ఐ అనేది మ్యాచ్ అయిపోయింది. ఇక్కడ మనం చేయడం ద్వారా ఏంటంటే మనకి ఇక్కడ ఎలాంటి బహుమతి అనేది మనకి ఇక్కడ రాదనమాట. ఇది అంటే ఫ్రీ అనమాట ఇది. ఓకేనా? ఇక్కడైతే మనం ఐదు వందల రూపాయలు సంపాదించుకోవచ్చు. ఓకేనా? ఇక్కడైతే మనం యాభై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. ఆ విధంగా మనం ఇక్కడ చూసుకునేసి మనకి ఎన్ని అయితే మనకి స్పిన్స్ వస్తాయో, ఎన్ని అయితే మనకి లెటర్స్ సంపాదించుకుంటామో ఆ లెటర్స్ బట్టి మనకి ఇక్కడ ఆ బోర్డ్స్ అనేది ఫుల్ అయిన తర్వాత మనకి ఈజీగా మనం ఇక్కడ మనీ అనేది సంపాదించుకోవచ్చు అనమాట. ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. ఇది ఫ్రీ పిన్నే కాబట్టి ఎవరు కూడా ఎక్కడ కూడా భయపడవలసిన అవసరం లేదు. మనకేంటంటే ఇక్కడ ఎలాంటి ఐటీఎల్జీ టోకెన్స్ కూడా మనకి ఎక్కడ కట్ అవ్వమన్నమాట అండి. ఓకేనా? ఎవరైనా కట్ అయిపోతాయని చెప్పి భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఎక్కడ కూడా కట్ అవ్వండి. మనం ఫ్రీగా మీరు చెయ్యాలి అనుకుంటే చెయ్యొచ్చు, కంపల్సరీగా చెయ్యాలని చెప్పి రూల్ అయితే ఏం లేదు.
అంటే కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఈవెంట్లో పాల్గొనాలని రూల్ అయితే ఏం లేదు. మీరు చేయగలను అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. దీనికోసం ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నాకు ఇమీడియట్గా కాల్ చేయండి. అదేవిధంగా మీరు ఇంటర్లింక్లో జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న రిఫరల్ కోడ్ ద్వారా జాయిన్ అవ్వండి. అదేవిధంగా నా నా ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. ఫోన్ చేసి మాట్లాడి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా సాల్వ్ చేసుకోండి. ఈ అద్భుతమైన అవకాశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మినిమం ఏంటంటే తొమ్మిదో తారీఖు నుంచి, అంటే ఈ రోజు తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు నైట్ పన్నెండు వరకు మాత్రమే మనకి ఈ అద్భుతమైన అవకాశం అనేది ఉంది. మీ అదృష్టం పరీక్షించుకొని మీరు ఎంత సంపాదించుకోగలరు అనేది, ఐదు వందలు సంపాదించుకుంటారా, యాభై వేల రూపాయలు సంపాదించుకుంటారా, లక్ష రూపాయలు సంపాదించుకుంటారా, కోటి రూపాయలు సంపాదించుకుంటారా అనేది మీ అదృష్టం మీద ఆధారపడి ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇంటర్లింక్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు కూడా జాయిన్ అవ్వండి. ఇదనమాట ఈ రోజు వీడియో. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా మన మనీకి తెలుగు ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకునేసి మీ సపోర్ట్ అనేది మాకు అందించండి. Thank you, thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.